సత్యాన్ని అన్వేషించడానికి రెండు మార్గాలు ఉన్నాయి. మొదటిది ఆలోచన మార్గం, రెండవది దర్శన మార్గం. ఆలోచన మార్గం చక్రభ్రమణం లాంటిది. ఎందుకంటే దానికి కదలిక ఉంటుంది. అందుకే ఆ మార్గంలో వెళ్ళే వారికి లక్ష్యం ఎప్పటికీ చేరువ కాదు. ఎందుకంటే తర్కంపై ఆధారపడిన దానికి ఎలాంటి స్థిరత్వం ఉండదు కాబట్టి అది ఎప్పుడూ మారుతూనే ఉంటుంది. కానీ సత్యం అలాంటిది కాదు, అది ఎప్పుడూ మారదు. కాబట్టి ఎప్పుడైతే మీకు సత్య దర్శన భాగ్యం కలుగుతుందో అప్పుడు మీకు జ్ఞానోదయం అయినట్లే. సత్యాన్ని అన్వేషించడానికి రెండు మార్గాలు ఉన్నాయి. మొదటిది ఆలోచన మార్గం, రెండవది దర్శన మార్గం. ఆలోచన మార్గం చక్రభ్రమణం లాంటిది. ఎందుకంటే దానికి కదలిక ఉంటుంది. అందుకే ఆ మార్గంలో వెళ్ళేవారికి లక్ష్యం ఎప్పటికీ చేరువ కాదు. ఎందుకంటే ఆ మార్గం భ్రమాత్మకమైనది. ఎవరైతే ఆ మార్గాన్ని అనుసరిస్తారో వారు మతాలలో, శాస్త్రాలలో ఇరుక్కుపోతారు. నిజానికి మతం, సత్యం వేరు వేరు విషయాలు. మతం మీ బుద్ధి ఏర్పరచుకున్న అభిప్రాయాలు, ఉద్దేశాలతో తయారవుతుంది. అయితే మీ సమగ్ర అస్తిత్వమే సత్యం. అందుకే అది మీ ప్రతి అణువులో నిండి ఉంటుంది. తర్కంపై ఆధారపడిన దానికి ఎలాంటి స్థిరత్వం ఉండదు కాబట్టి అది ఎప్పుడూ మారుతూనే ఉంటుంది. కానీ సత్యం అలాంటిది కాదు, అది ఎప్పుడూ మారదు. కాబట్టి ఎప్పుడైతే మీకు సత్యదర్శన భాగ్యం కలుగుతుందో అప్పుడు మీకు జ్ఞానోదయం అయినట్లే. ఆలోచన మార్గం ఎప్పుడూ అరువు తెచ్చుకున్న మార్గమే. అందుకే మీరు ఇతరుల ఆలోచన మార్గాన్నే అసలైనదిగా భావిస్తూ ఆ దారిని అనుసరించవలసి వస్తుంది.
పైగా ఇతరుల ఆలోచనలనే అటు ఇటు మార్చి మరేదో ఊహించుకుని మరేదో కలిపి అదే మౌలిక సత్యమని భ్రమపడుతూ మిమ్మల్ని మీరు ఆత్మవంచన చేసుకుంటూ ఉంటారు. నిజానికి ఆలోచనలు ఎప్పటికీ మౌలికం కాలేవు. దర్శనమే నిజమైనది, మౌలికమైనది. ఎందుకంటే దర్శనం మీ అంతర్దృష్టిలోంచి పుడుతుంది. ఆలోచనలు సత్యాన్వేషణకు ఏమాత్రం సహకరించలేవు. కాబట్టి వాటిని వదిలేస్తేనే మీకు సత్యదర్శనం కలుగుతుంది. అంటే ఆలోచన రహిత స్థితికి మీరు చేరుకున్నప్పుడే మీ చైతన్యం సత్యాన్ని దర్శించగలుగుతుంది. మనసు ఇంద్రియానుభవాలను మాత్రమే గ్రహించగలుగుతుంది. ఆ అనుభవాలన్నీ బాహ్య ప్రపంచానికి సంబంధించినవే. ఎందుకంటే ఇంద్రియాలు కేవలం బాహ్యానికి సంబంధించిన విషయాలను తెలుసుకునే సామర్థ్యాన్ని మాత్రమే కలిగి ఉంటాయి. అందుకే అవి మీ లోలోపలి అంతర్గత లోతుల్లోకి పోలేవు. బాహ్య అనుభవాల సున్నిత తరంగాలే ఆలోచనలు. అవి వైజ్ఞానికాన్వేషణకు సహకరించగలవే కానీ సత్యాన్వేషణకు సహకరించలేవు. ఆలోచనల ద్వారా మనం మన అంతరంగ కేంద్రానికి చేరుకోలేము. ఎందుకంటే చైతన్యం ఎప్పుడూ ఇంద్రియాలకు దూరంగానే ఉంటుంది. ఆలోచనలు ఎప్పుడూ బయట నుంచే వస్తాయని మీరు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. కాబట్టి వాటి ద్వారా మీ వాస్తవ అస్తిత్వం బయట పడకపోగా అవి దుమ్ములా మీపై పేరుకుపోతాయి. కాబట్టి వాటితో మీరు సత్యాన్ని ఎప్పటికీ తెలుసుకోలేరు. సమాధి స్థితి అంటే ఆలోచనారహితమైన శూన్య స్థితికి చేరుకోగలిగే చక్కని సాధనం యోగా. మనసు ఆలోచనారహిత స్థితికి చేరుకుని పూర్తి ఎరుకతో ఉండడమే సమాధి స్థితి. సాధారణంగా మనసు అనేక ఆలోచనలతో వాటికి సంబంధించిన సున్నితమైన ప్రతిచర్యలతో నిండి ఉంటుంది. అశాంతిని కలిగించే ఆ అలలన్నీ పెద్ద అడ్డుగోడలా తయారై మిమ్మల్ని మీ నుంచి దూరం చేస్తాయి. అయితే ఎవరైతే తమ కాళ్లకు తామే సంకెళ్ళు వేసుకునే సమర్థులో వాటిని తెంచుకోవడంలో కూడా వారు సమర్థులుగానే ఉంటారు. ఎందుకంటే సృష్టించే శక్తికే నాశనం చేసే శక్తి కూడా ఉంటుంది. కాబట్టి ఆలోచనారహిత స్థితికి చేరుకోవడం, పూర్తి ఎరుకతో ఉండడం అనేవి సత్యాన్వేషణ చేసేవారు ముఖ్యంగా సాధించవలసిన అంశాలు.
అప్పుడే జ్ఞానోదయమైనట్లు. అదే నిర్వికల్ప సమాధి స్థితి. దీనిని సాధించాలంటే మీరు చేసే ప్రతి పనిని పూర్తి ఎరుకతో చెయ్యాలి. అలా నిరంతరం చేస్తూనే ఉండాలి. అప్పుడు మెల్లమెల్లగా పూర్తి ఎరుకతో కూడిన చైతన్యం ఎప్పుడూ మీతో పాటే ఉండడం చాలా సహజంగా జరుగుతుంది. దీనిని సాధించేందుకు మీ మనసు ఎంత తక్కువగా స్పందిస్తే, ఎంత తక్కువగా ఆందోళన చెందితే అంత మంచిదని మీరు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. అంటే ఆందోళన కలిగించే ఆలోచనలలోకి, భావోద్వేగాలలోకి మనసు వెళ్లకుండా మీరు ఆపాల్సి ఉంటుంది. అశాంతిని కలిగించే ఆలోచనల నుంచి మీ మనసును మీరే కాపాడుకోవాలి. మీ మానస సరోవరాన్ని కల్లోలపరిచే మాటలు, చేతల విషయంలో మీరు చాలా అప్రమత్తంగా ఉంటూ వాటికి మీరు చాలా దూరంగా ఉండాలి. అప్పుడు క్రమక్రమంగా మీ మనసు శూన్యస్థితిని సంతరించుకోవడం ప్రారంభిస్తుంది. కాబట్టి పూర్తి ఎరుకతో ఉండడాన్ని మీరు సాధన చేస్తే మీకు అతి త్వరలోనే శూన్యస్థితి లభిస్తుంది. అలాగే నిరంతరం ఆ శూన్యంలో ఉండడాన్ని సాధన చేస్తే మీకు పూర్తి ఎరుక కలుగుతుంది. అలా ఎప్పుడైతే ఎరుక, శూన్యం సంపూర్ణతను సాధిస్తాయో అప్పుడు మీ మనసు అనూహ్యమైన ఒకానొక విప్లవాత్మకమైన మార్పుకు గురి అవుతుంది. అదే అసలైన మార్పు. ఆ మార్పుతో మీ జీవితం పూర్తిగా రూపాంతరం చెందుతుంది. అదే పరమానంద స్థితి. ఆ ఆనందంలో మీరు సచ్చిదానంద స్వరూపాన్ని తెలుసుకుంటారు. అప్పుడు మృత్యువు నాశనమై అమృత దర్శన భాగ్యం కలుగుతుంది. అంధకారం అంతమై సత్యంలో మీరు లీనమైపోతారు. అదే అసలైన జీవితం. ఇది తెలుసుకోనంత వరకు మనం జీవిస్తున్నప్పటికీ మరణిస్తూ జీవిస్తున్నట్లే.